హలో ఫ్రెండ్స్, మళ్ళీ మనం చూసినట్లయితే కరోనా అనేది దేశవ్యాప్తంగా విజృంభిస్తుందని చెప్పొచ్చు. ఫస్ట్ మనం చూసినట్లయితే సింగపూర్, తర్వాత థాయిలాండ్, హాంకాంగ్లో మరి విజృంభించినటువంటి కరోనా ఎట్టకేలకు ఆంధ్రాలో కూడా ఒక కేసు నమోదవటం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మనం చూసినట్లయితే తెలంగాణలో హైదరాబాద్లో కూడా ఒక కేసు అనేది వెలుగు చూడటం జరిగింది కరోనా. ఇక్కడ మనం చూసినట్లయితే కూకట్పల్లిలో ఉన్నటువంటి ఒక డాక్టర్, ప్రముఖ డాక్టర్కు మరి కరోనా సోకినట్లు వార్తలు వస్తున్నాయి. ఇది కరెక్ట్ అని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. అయితే ఈ కరోనా అనేది విస్తృతంగానే వ్యాపిస్తుంది కాబట్టి సోషల్ డిస్టెన్స్ అనేది పాటించాలి. అదేవిధంగా మాస్కులు అనేవి తప్పనిసరిగా ధరించాలని చెప్పేసి, ఆ మాస్కులు అనేవి వేసుకునే బయటికి వెళ్ళాలని చెప్పేసి మరి ఆరోగ్య శాఖ అనేది కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఎందుకైనా మంచిది, అప్రమత్తంగా ప్రజలందరూ ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. గతంలో మనం చూసినట్లయితే కరోనా విజృంభణ ఎలా జరిగింది ఏంటనేది చూడవచ్చు. విఐపీస్ కూడా మరణించినటువంటి దాఖలాలు మనం చూస్తున్నాం. తండ్రి కొడుకులు ఎవరికైనా ఒకరికి వస్తే ఒకరి దగ్గరకు ఒకరికి కూడా వెళ్ళనటువంటి పరిస్థితులు మనం, క్లిష్టమైనటువంటి పరిస్థితులు మనం చూసాం. తల్లికి వచ్చిన కూతుళ్ళ దగ్గరకు వచ్చే పరిస్థితులు లేనటువంటి సంఘటనలు చూసాం. చనిపోయిన తర్వాత డెడ్ బాడీని కూడా మనం అంత్యక్రియలు చేసుకోవటానికి కూడా అవకాశం లేనటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. అలాంటి సిచ్యువేషన్ మళ్ళా పునరావృతం అవుతున్నాయా అనేటటువంటి భయాందోళనలో అందరూ ఉన్నారు. కానీ ప్రతి ఒక్కరూ భయపడాల్సినటువంటి అవసరత ఏమీ లేదు. సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ మరి వ్యక్తిగత పరిశుభ్రత మనం పాటిస్తే ఈ యొక్క కరోనా మహమ్మారి నుంచి దూరంగా ఉండొచ్చు అని చెప్పేసి వైద్య నిపుణులు కూడా భావిస్తున్నారు. ఏది ఏమైనా కానీ హైదరాబాద్లో కూడా కలకలం రేపుతోంది. హైదరాబాద్కు కూడా వచ్చేసింది కరోనా. కూకట్పల్లిలో ఉన్నటువంటి ఒక డాక్టర్కి పేరైతే పబ్లిసిటీ చేయకూడదు, పేరైతే వ్యక్తపరచకూడదు కాబట్టి మరి ఆ డాక్టర్కి కరోనా సోకినట్లు నిర్ధారణ జరిగింది. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇతరత్ర సిటీలో ఉన్నటువంటి పబ్లిక్ ఎవరైనా సరే పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మాస్క్ అనేది ధరించాలి. ఎందుకంటే సోషల్ డిస్టెన్స్ అనేది పాటించాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. కరోనా మళ్ళా కూడా వచ్చేసింది, భారత్లో కూడా ప్రవేశించింది. ముంబై, మహారాష్ట్ర, తమిళనాడులో ఉన్నటువంటి కరోనా ఎట్టకేలకు ఆంధ్ర, తెలంగాణలో కూడా ప్రవేశించినట్లు వార్తలు వెలువడుతున్నటువంటి సందర్భం. వార్తలే కాదు, నిజంగానే మరి కరోనా వచ్చింది. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఈ కరోనా బారి నుండి మరి విముక్తి పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.